హాయ్ అండి, నమస్తే. My beautiful మిత్రులందరూ బాగున్నారు కదూ? మీ సుస్వరవాణీలు బాగుందండి. పిల్లలు ఆకలి వేయడం లేదంటున్నా, తరచూ కడుపు నొప్పని బాధపడుతున్నా, ఎవరైనా సరే తిన్న ఆహారం జీర్ణం కాక ఇబ్బంది పడుతున్నా సరే ఈ పొడి చేసి తినే అన్నంలో తొలి ముద్దగా పెట్టిన మనం తిన్న ఈ సమస్యలన్నీ తగ్గుతాయి. ఏం పొడి అంటారా? అదేనండి వాము కారప్పొడి. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఈ వాము కారప్పొడి మేము ఎలా చేసుకుంటామో చూసేద్దాం, వచ్చేయండి. ఇది శీతాకాలం, మనం తినే ఆహారం త్వరగా జీర్ణమవుదని మనకు తెలుసు కదా. దీనికోసం త్వరగా జీర్ణం కావడానికి ఎలాంటి కడుపు నొప్పులు, గ్యాస్, ఎసిడిటీ లాంటివి, కడుపు ఉబ్బరం లాంటివి రాకుండా ఉండడానికి ఒక మంచి కారప్పొడి చేసుకుందాం, వచ్చేయండి. ఈ కారప్పొడిలో వేయడం కోసం ఇగో వాము తీసుకున్నాం, కరివేపాకు, జీలకర్ర, మినప్పప్పు, మీకు ఉంటే చాయ్ మినపప్పు వేసుకోవచ్చు, మేము ఇది వేసుకుంటున్నాం. ధనియాలు, ఉప్పు, పచ్చిశనగపప్పు, మిరపకాయలు, నూనె, ఇంతే. వీటితోనే మనం కమ్మ కమ్మటి మంచి ఔషధ గుణాలున్న కారపొడిని చేసుకుందాం రండి. ఈ కారపొడి చేసుకుంటూ వాము గురించి మాట్లాడుకుందాం. మేము ప్యాన్ పెట్టుకుని కొంచెం వేడెక్కిన తర్వాత వాము వేసుకోవాలి. ఫస్ట్ ఇది దోరగా వేయించుకోవాలి. వాము మనకి చిన్నప్పటి నుండే తెలిసిందే కదండి. మన పెద్దలు మనకి వాముని పసిపిల్లలుగా ఉన్నప్పటి నుండే పరిచయం చేస్తారు. ఎలా అంటారా? మా వైపు నెలల పిల్లల నుండే వాము వాటర్ పట్టిస్తారు. కాస్త పెద్ద పిల్లలైతే అమ్మ కడుపు నొప్పి అంటే చిటికెడు వాము తెచ్చి నోట్లో వేస్తారు. దెబ్బతో నొప్పి తగ్గిపోతుంది. వాములో థైమోల్ అనే పదార్థం మన పొట్టలోని జీర్ణరసాలను బాగా ఉత్పత్తి చేసేలా చేస్తుంది. దీనివల్ల గ్యాస్, కడుపుబ్బరం, అజీర్తి సమస్యలు రానియకుండా, ఒకవేళ అటువంటివి ఏమన్నా వచ్చినా త్వరగా తగ్గేలా చేస్తుంది. వాముతో చేసిన ఈ కారప్పొడి తీసుకోవడం వల్ల లంగ్స్ని ఆరోగ్యంగా చేస్తుంది. ఇది మనం ఊపిరి తీసుకునే నాళాల్లోని ఏమైనా అడ్డంకులుంటే తొలగిస్తుంది. మనకి బ్రీతింగ్ సాఫ్ట్గా అయ్యేలా చేస్తుంది. జలుబు, దగ్గు నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఈ కారప్పొడి తినడం వల్ల శరీరంలో మెటబాలిజం పెరుగుతుంది. ఈ వాము కారప్పొడి అధిక బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. వాములో నొప్పులు తగ్గించే గుణం ఉంటుంది కాబట్టి ఈ కారప్పొడి వాడుతుంటే కడుపులో, శరీర ఇతర భాగాల్లో నొప్పులుంటే తగ్గుతాయి. అలాగే స్త్రీలకి నెలసరిలో వచ్చే కడుపు నొప్పి తగ్గించడంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అంటున్నారు ఆయుర్వేద వైద్యులు. కాన్స్టిపేషన్ ఇబ్బంది లాంటివి ఉండవు. వాములో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఇంకా యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఇన్ఫెక్షన్ నుండి శరీరాన్ని రక్షిస్తాయి. దోరగా వేగిపోయింది, రంగు మారిపోయింది కదా. దీన్ని ఇప్పుడు తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుందాం. ప్లేట్లో వేసేసుకుందాం. మంచి వాసన వస్తుంది.
ఇది ఇప్పుడు ఇలా ఆరనిద్దాం కాసేపు. ఇందులో శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు ఆప్షనల్ అండి, ఎందుకంటే వాము బాగా ఘాటుగా ఉంటుంది కదా, పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారని కొంచెం శనగపప్పు వేసుకున్నాం. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పిల్లలకి వాము ఫ్లేవర్ తెలియకుండా ఉండడం కోసం ఇలాంటివన్నీ వేసుకోవాలన్నమాట. దీన్ని కూడా దోరగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మినపప్పు కూడా వేసేసుకుందాం. మీ దగ్గర ఉంటే చాయ్ మినపప్పు వేసుకోండి, పొట్టుతో ఉన్నది వాడతాం మేము, ఫైబర్ బాగుంటుందని. ఇది కూడా బాగా వేయించుకోవాలి. ఈ వాము పొడి ఎప్పుడైనా చేసి ఇంట్లో పెట్టుకోవచ్చు మనం, ఏ కాలం అయినా పర్వాలేదు. ఇక వేగిపోయినాయి కదా, వీటిని కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఇవి కూడా చల్లారుతూ ఉంటే ఇప్పుడు ఇంకోటి ఏ బాండీలో ధనియాలు వేసుకుందాం. ధనియాలు వేసుకుంటే పైచం ఏమైనా ఉన్నా తగ్గిపోద్ది. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కూడా గ్యాస్, ఎసిడిటీ, కడుపుబ్బరం ఇలాంటివి ఏమన్నా ఉంటే తగ్గుతాయి. ఆహారం ఏది తీసుకున్నా త్వరగా అరిగిస్తాయి. మన వంటింట్లో ఏది వాడినా భలే ప్రయోజనాలు ఉంటాయండి ఆరోగ్యానికి. మనం అది తెలుసుకుని వాడుకోవడమే. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లు వేసేసుకుందాం. చక్కగా ఇవన్నీ చల్లారుతుంటాయి. ఇప్పుడు ఫైనల్గా మిరపకాయలు అవి వేపుకుందాం. మిరపకాయలు గొట్టు రాకుండా కొంచెం ఆయిలీగా ఉండేలాగా కొద్దిగా నూనె వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మిరపకాయలు వేసుకుందాం. ఇవి వేగించుకుందాం. ఇవి కొంచెం రంగు మారే వరకు వేగించుకుందాం. చాలు మిరపకాయలు. ఇంకా ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు డ్రైది అయితేనే బాగుంటుంది, ఎందుకంటే స్మెల్ రాకుండా ఉండాలంటే మనం ముందే శుభ్రం చేసేసుకుని కరివేపాకుని బట్టతో తుడుచుకుని అప్పుడు ఎండబెట్టుకుంటే బాగుంటుంది. మిరపకాయలు వేసేసుకుందాం. ఇవి ఎక్కువసేపు ఉంటే మాడిపోతాయని ముందు తీసేస్తున్నారు మా అక్క. 2 పిక్కలు చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. పొయ్యి కింద మంట పెట్టకుండానే ఎంత పేలిపోతుంది. దీన్ని కూడా ఒకసారి వేపించేసుకుందాం. చింతపండులో తడి ఏమైనా ఉంటే, అలాగే ఉప్పులో కూడా ఏమైనా తడి ఉంటే పోతుంది. పొడి తింటున్నప్పుడు మనకు కొంచెం పుల్ల పుల్లగా నాలుక తగులుతుంది అన్నమాట. అయిపోయింది. ఇప్పుడు దాన్ని అలా ఉంచేద్దాం. ముందు ఇవి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ జార్లో మిరపకాయలు, కరివేపాకు, పప్పులు, వాము తర్వాత పట్టుకోవాలి కలిపి. ఇవన్నీ మాత్రం ముందు ఒకసారి తిప్పేసుకుందాం. ఉప్పు వేసేసుకుని వీటిని ఒకసారి తిప్పుకుందాం. ఇదిగో ఇలా మిక్సీ పట్టాము. ఇప్పుడు ఈ పొడిలో పప్పులు, మినప్పప్పు, శనగపప్పు, అలాగే వాము ఇవన్నీ వేసేసుకొని ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొంచెం చింతపండు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇదిగో ఫైనల్గా ఇలా వచ్చింది. పిల్లలున్న ప్రతి ఇంట్లో ఉండాల్సిన వాము పొడి చాలా బాగుంది. రుచి మాత్రం భలే ఉందండి. వాసన కూడా భలే కమ్మగా చాలా బాగా అనిపించింది. చూశారు కదా, ఎన్నో ప్రయోజనాలు కలిగించే వాము కారపొడిని మనం రోజు తినే అన్నంలో మొదటి ముద్దగా ఈ వాము కారపొడి వేసుకుని తిన్నామనుకోండి, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. తరచూ పిల్లలు ఆకలి వేయడం లేదు అంటుంటే ఈ కారపొడిని నెయ్యితో కలిపి కొన్ని రోజుల పాటు క్రమం తప్పకుండా మొదటి ముద్దలో కాస్త వేసి పెట్టండి. చక్కటి ఆకలి పుడుతుంది. చీప్ అండ్ బెస్ట్లో ఎంతో ఆరోగ్యకరమైన ఈ వాము కారపొడిని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల ఈ వాము కారపొడిని మరికొందరికి చూపించిన వారు అవుతారు. వీడియోకి హైప్ని కూడా ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సుస్వరవాణీలు అనే ఛానల్ ఉందని చిన్న మాటని స్ప్రెడ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారు కదా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే.